ఆంధ్రా పాలిటెక్నిక్లో డిప్లొమా ఇన్ ఆర్కిటెక్చర్ కోర్సు చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. Diploma in architecture alumni association ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది తొంభై రెండు బ్యాచ్ నుండి రెండు వేల ఇరవై ఒకటి ఇరవై నాలుగు బ్యాచ్ వరకు ఆర్కిటెక్చర్ కోర్సు పూర్తి చేసుకున్న పూర్వ విద్యార్థులు పాల్గొని తమ అనుభవాలను, అనుభూతులను ఒకరికొకరు పంచుకున్నారు. ఆర్కిటెక్చర్ కోర్స్ విద్యార్థులకు మార్గదర్శనం చేసే దిశగా పన్నెండు మంది సభ్యులతో డా అసోసియేషన్ కు వర్కింగ్ కమిటీ ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా సీనియర్ లెక్చరర్ సిఎస్ శ్రీనివాస్ మాట్లాడుతూ, ఆర్కిటెక్చర్ కోర్సు పూర్తి చేసిన పూర్వ విద్యార్థులతో ఆర్కిటెక్చర్ అల్యూమిని అసోసియేషన్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగిందని, దీని ద్వారా ఆర్కిటెక్చర్ విభాగంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేయడం, కొత్త విద్యార్థులకి మార్గదర్శకత్వం చేయడం, ఆర్కిటెక్చర్ కోర్సుకి అధ్యాపకుల సమస్యని అధిగమించే దిశగా ప్రయత్నం చేయడం తదితర అంశాలు ప్రధాన ఎజెండాగా కృషి చేయనున్నట్లు తెలిపారు. మంచి ఉద్యోగ అవకాశాలు ఉన్న ఆర్కిటెక్చర్ కోర్సుకు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు అల్యూమిని ద్వారా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీధర్, మూర్తి, లీలా శ్రీనివాస్, రవికుమార్, శంకర్, నాగబాబు తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ ఇద్దరు మెంబర్స్ తర్వాత పర్టికులర్ బ్యాచ్ లో welcome batch ఉన్నప్పుడు యాడ్ యాడ్ చేస్తారు. Politicians frequently for upgrading the development of the department. మా పరిస్థితి ఎలా, we are always subordinate to the principal and principal is నేను హయ్యర్ ఆఫీసర్స్ ని కంప్లైంట్ కూడా చేయలేను. సో ఏదైనా మంచి పొలిటీషియన్స్ వాటిలో మంచి యాక్సెస్ గట్రా ఉంటే.
ఈరోజు ఆంధ్ర పాలిటెక్నిక్ కాలేజీలో ఆర్కిటెక్చర్ సెక్షన్ నుంచి ఇక్కడ చదివినటువంటి స్టూడెంట్స్ అందరూ పాస్ అయ్యి వివిధ హోదాల్లో బయట పనిచేస్తున్నటువంటి వాళ్ళందరూ కంప్లీట్గా పాస్ అయ్యి ఆ, ఉద్యోగాలు చేసేవాళ్ళు, ప్రాక్టీస్ చేసేవాళ్ళు, వాళ్ళ సొంత ప్రొఫెషన్ చేసేవాళ్ళందరూ ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఉద్దేశం ఏంటంటే, ఒకటి ఆర్కిటెక్చరు, డిప్లొమా ఆర్కిటెక్చర్ లెవెల్లో ఒక అల్యూమిని ఒకటి ఫామ్ చేయాల్సిన నెసెసిటీ ఫీల్ అయ్యాం మేము. ఎందుకు ఫీల్ అయ్యామంటే, స్టేట్లో మన ఆంధ్రప్రదేశ్ స్టేట్లో యాక్చువల్గా మూడు కాలేజీలు ఉండేవి. మూడు కాలేజీల నుంచి రెండు ఒకటే కాలేజీకి మా అంటే ఒకటే ఇన్స్టిట్యూషన్లో ఇప్పుడు ప్రస్తుతం కోర్సు రన్ అవుతుంది. మిగతా రెండు కాలేజెస్లో కోర్సుని మూసేశారు. ఎందుకు మూసేశారు అనేటువంటిది రీజన్స్ అయితే మాకు ఎవ్వరికి తెలియదు, చెప్పలేదు. సో అది మరి గవర్నమెంట్ యొక్క ఇష్యూ అది. కాకపోతే ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి సెక్షన్కి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ చాలా తక్కువగా ఉండడం, కౌన్సిల్ ఆఫ్ ఆర్కిటెక్చర్ యొక్క పర్మిషన్ కంపల్సరీ చేయడం వలన మేము అల్యూమిని ఫామ్ చేసుకుని డిపార్ట్మెంట్ని ఒక మంచి స్థితికి తీసుకొచ్చి కావాల్సినటువంటి ఎక్విప్మెంటు, కావాల్సినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చరు ప్రొవైడ్ చేయడం గురించని ఈ పాత స్టూడెంట్స్ అందరూ పూనుకుని వాళ్ళందరూ వాళ్ళు వాలంటరీగా మనం అంటూ ఒక అసోసియేషన్ పెట్టుకుంటే ఇది బాగా ముందుకెడుతుంది సార్, బాగా డెవలప్ చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే బీఆర్క్లో బీఆర్క్ చేసిన వాళ్ళు ఆర్కిటెక్ట్ అంటాము, డిప్లొమా చేసిన వాళ్ళేమో అసిస్టెంట్ అని అంటాము. బీఆర్క్ కాలేజీలు ఎక్కువైపోయాయి, వాళ్ళకి పనిచేసే అసిస్టెంట్స్ చాలా తక్కువ ఉన్నారనమాట దీనివల్ల. సో ఆ రేట్ కూడా పెంచాలంటే కనుక గవర్నమెంట్ నుంచి కూడా ఈ అల్యూమిని తరఫు నుంచి కూడా మేము ప్రార్థిస్తున్నాం. అలాగే సిటీస్లోనే పెట్టాలి ఈ కోర్సు, పెడితేనే ఇది బాగా రాణిస్తుంది, ఎక్కువ మంది జాయిన్ అవుతారు. అలాగే ఎంప్లాయ్మెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. డిప్లొమా చేసి కంప్లీట్ అయినట్టు మూడేళ్ళు కంప్లీట్ అయిన వెంటనే వెంటనే వాళ్ళకి జాబ్ అనేటటువంటిది ఆఫీసులో దొరుకుతుంది ఇమ్మీడియట్గా. ఏ కోర్సులోనూ లేనటువంటి ఫెసిలిటీ ఈ కోర్సులో ఉంది. ఇది కాకుండా డిప్లొమా అయిపోయిన తర్వాత బ్యాచిలర్ ఆఫ్ ఆర్కిటెక్చర్ కోర్సుకి కూడా వెళ్ళొచ్చు. దాంట్లో bachelor of architecture course five years, అది అయిన తర్వాత మాస్టర్స్ కూడా ఉంది. పోతే వేరియస్ లెవెల్స్లో జాబ్స్ ఉన్నాయి, మున్సిపాలిటీస్లో ఉన్నాయి, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీస్లో ఉన్నాయి, టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ఇది మన స్టేట్లోనే కాకుండా వేరే స్టేట్స్కి కూడా అప్లై చేసుకోవచ్చు క్వాలిఫికేషన్ ఉంటే కనుక. సో ఇంత మంచి ఎంప్లాయ్మెంట్ రిసోర్స్ ఉన్నటువంటి కోర్సు ఒక్కచోటే ఉంది. ఇంకా నా పలు చోట్ల ఈ కోర్సుని స్టార్ట్ చేస్తే కనుక మళ్ళాను కొత్తగా స్టాఫ్ని కూడా రిక్రూట్ చేసుకోవాల్సి ఉంది. స్టాఫ్ స్టాఫ్ షార్టేజ్ కూడా చాలా ఉంది. సో స్టాఫ్ని కూడా రిక్రూట్ చేసుకుని కొత్తగా కోర్సెస్ ఈ కోర్సుని వేరే చోట్ల కూడా, అంటే వేరే ఫర్ ఎగ్జాంపుల్ వైజాగ్ సిటీ సిటీలోను, అలాగే తిరుపతి, విజయవాడ, కర్నూలు, ఇలా డెవలపింగ్ సిటీస్లో కనుక ఈ కోర్సును డెవలప్ చేస్తే కనుక, మనం స్టార్ట్ చేస్తే కనుక చాలా పురోభివృద్ధి ఉంటుంది. మన ప్రభుత్వానికి మంచి రెవెన్యూ కూడా ఉంటుంది. అలాగే ఎంప్లాయ్మెంట్ ఫెసిలిటీ కూడా చాలా డెవలప్ అవుతుంది అన్నమాట. ఎందుకంటే ఇక్కడ చదివిన ప్రతి స్టూడెంటు బయటకు వెళ్ళి తనంతట తను ఓన్గా ప్రాక్టీస్ చేసుకుంటూ జాబ్ చేసుకుంటూ ఆ ప్రాక్టీస్ చేయడం వల్ల ఏమంటుందంటే, సపోజ్ ఒక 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 ఆర్కిటెక్ట్ బిల్డింగ్ డిజైన్ చేశాడంటే ఆ బిల్డింగ్కి కావాల్సినటువంటి లేబరు, అలాగే స్కిల్డ్ వర్కర్స్, మేస్త్రులు, టెక్నీషియన్స్, వీళ్ళందరూ అవసరం అవుతారు. వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేసినట్టే. అది ఇతని ద్వారా జరిగితే కనుక సక్రమంగా ఉంటుంది. వాళ్ళ పేమెంట్ సిస్టము, వాళ్ళ యొక్క లెవెల్స్ కూడా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఈ అల్యూమిని మెంబర్స్ అందరూ ఇప్పుడు నా వెనకాల ఉన్నారు. వీళ్ళందరూ చాలా స్ట్రాంగ్ అల్యూమిని మెంబర్స్. వీళ్ళందరూ మంచి ప్రాక్టీస్ చేసినటువంటి ఆర్కిటెక్ట్స్. ఇది అయిపోయిన తర్వాత బీఆర్క్ చేసిన వాళ్ళు, మాస్టర్స్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లోనూ. సో ఇది చాలా అప్రిషియబుల్ కోర్సు. దీన్ని ఎంతగా డెవలప్ చేస్తే అంత బాగుంటుంది. ఇప్పుడు ఎంప్లాయ్మెంట్ లేనటువంటి కోర్సెస్ ఇంకా కొన్ని ఉన్నాయి కాలేజీల్లో. సో ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కోర్సెస్ తీసేస్తున్నారు కూడా. మామూలు ఇంటర్మీడియట్ కాలేజ్ అవనండి, డిగ్రీ కాలేజ్ కొన్ని కోర్సులు తీసేసి ఆ కంప్యూటర్ డెవలప్ ప్రతి దాంట్లోనూ కంప్యూటర్ పెట్టడం జరిగింది. ఇది అలా కాదు. ఇది this a professional course అనమాట. ఇది ఏది ఉన్నా ఏది లేకపోయినా సరే సర్వైవ్ అయ్యేటటువంటి కోర్స్ అనమాట. దీన్ని ఎంత డెవలప్ చేస్తే అంత మంచిదని చెప్పి మా యొక్క ఉద్దేశం. అల్యూమిని తరఫు నుంచి నేను రిటైర్డ్ మెంబర్ని, అలాగే ఇక్కడ ప్రిన్సిపల్గా చేస్తున్నాను. నా పేరు చింతా సుబ్రహ్మణ్య శ్రీనివాసు. నేను మాస్టర్స్ ఆఫ్ అర్బన్ ప్లా అర్బన్ రీజనల్ ప్లానింగ్ చేస్తున్నాను, బీఆర్క్ చేశాను. తర్వాత ఈ కాలేజీలో, ఈ ఆంధ్ర పాలిటెక్నిక్ కాలేజీలో నేను పదేళ్ల పాటు వర్క్ చేశాను. తర్వాత ప్రిన్సిపాల్గా వచ్చి తర్వాత అక్కడేమో ఇక్కడ ఒక టూ ఇయర్స్ వర్క్ చేశాను. ఆరిజిన్ అయితే ఈ కాలేజీ నుంచే ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా ఆర్కిటెక్చర్ కోర్సుని ఉమెన్స్ పాలిటెక్నిక్లో, మన కాకినాడ ఉమెన్స్ పాలిటెక్నిక్లో స్టార్ట్ చేయడం జరిగింది పంతొమ్మిది వందల అరవై ఆరులో. అప్పటి నుంచి పంతొమ్మిది వందల అరవై అనుకుంటా, అరవైలో స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ఆ కోర్సు అక్కడ రన్ చేస్తోంది. ఆ కోర్సు వల్ల ఎంతోమంది అమ్మాయిలు చాలా ఎంప్లాయ్మెంట్ తీసుకుని మంచి మంచి ఉన్నత స్థితిలో ఉన్నారు. చక్కగా పెళ్ళిళ్ళు అయ్యి అంతా హ్యాపీగా ఉన్నారన్నమాట వాళ్ళు. అలాంటి చోట కోర్సు తీసేయడం జరిగింది. ఎందుకో మాకైతే తెలియదు ఇప్పటిదాకా. ఎవరికి ఎవరిని అడగలేదు కూడా, ఫ్యాకల్టీని కూడా అడగలేదు, సీనియర్స్ని. అప్పుడు ఇక్కడ I was working as a head of section, అప్పుడు హైదరాబాద్లో వర్క్ చేసేవాడిని. But nobody got the explanation from the department. ఏమో తీసేశారు అంతే. తీసేసి ఈ ఆర్కిటెక్చర్లో ఉండేటువంటి పోస్టులు వేరే సెక్షన్స్, అంటే మెకానికల్ అవనండి, లేకపోతే ఎలక్ట్రానిక్స్ అవనండి, కంప్యూటర్స్ అవనండి, ఇలాగ వేరియస్ అదర్ కోర్సెస్లోకి షిఫ్ట్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ ఉండగా స్టాఫ్ ఉండగా రిక్రూట్మెంట్ అనేది ఆపేశారు. దానివల్ల ఖాళీగానే ఉంటాయి, రిక్రూట్మెంట్ చేస్తే ఖాళీ ఉండదు. సో రిక్రూట్మెంట్ అనేది ఆపేశారు. సో ఇదంతా ఇది ఇది ప్రాపర్ అంటే హెల్దీ ఎన్విరాన్మెంట్ లాగా అకాడమిక్స్, ఆర్కిటెక్చర్ అకాడమిక్స్ మీద హెల్దీ ఎన్విరాన్మెంట్ అయితే మాకు అనిపించక చాలా బాధతోటి చేయాల్సి వస్తుంది ఇది. సో ఇందులో ఇందులో అల్యూమిని యొక్క కృషి చాలా ఉంటుంది. ఇప్పుడు ఓన్లీ ఇది స్టార్టింగ్ పాయింటే. ఇంకా చాలా మేము దీని మీద ఆశయాలు పెట్టుకుని చాలా బాగా డెవలప్ చేద్దామనే ఉద్దేశం మాకు ఉంది.